పార్టీ ఫిరాయింపులపై హుజూరాబాద్ ఎమ్మెల్యే padi kaushik reddy, Serilingampally MLA Arekapudi గాంధీల మధ్య ఆరోపణల పర్వం తీవ్ర ఉద్రిక్తత దారితీసింది. నీ ఇంటికి వస్తా, నీ గుమ్మం తొక్కుతా, నీ ఇంటిపై జెండా ఎగరేస్తా, ఇది ఎమ్మెల్యేలు padi kaushik reddy, arekapudi gandhi మధ్య పేలిన పవర్ఫుల్ డైలాగ్స్. కేవలం సవాళ్లకే పరిమితం కాకుండా కయ్యానికి కాలు దువ్వుతూ పందెంకోడి మాదిరిగా యాక్షన్లోకి దిగారు. నువ్వెంతంటే నువ్వెంతంటూ తొడలు కొట్టుకున్నారు. padi kaushik reddy సవాల్ను స్వీకరిస్తూ arekapudi gandhi ఆయన ఇంటికి చేరుకోవడంతో ఉదయం ఒక్కసారిగా హైటెన్షన్ వాతావరణం నెలకొంది. బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య తోపులట్లు, లాఠీ చార్జీలు, అరెస్టులు, ధర్నాలు, మాటల తూటాలతో రోజంతా హైడ్రామా నడిచింది. పాడి వర్సెస్ గాంధీతో మొదలైన హైటెన్షన్ పొలిటికల్ పిక్చర్లో తెలంగాణ రాజకీయం షేక్ అయింది. ఇక పార్టీ మారిన 10 మందికి చీరలు, గాజులు కొరియర్ చేస్తానని kaushik reddy నిన్న ప్రెస్ మీట్లో సంచలన వ్యాఖ్యలు చేశారు. అంతటితో ఆగకుండా arekapudi gandhi BRS పార్టీలోనే ఉన్నట్లయితే ఆయన ఇంటికి వెళ్లి పార్టీ కండువా కప్పి ఇంటిపై జెండా ఎగరవేస్తామన్నారు. దీంతో ఇద్దరి మధ్య మాటల యుద్ధం మొదలైంది. kaushik reddy కామెంట్లకు గాంధీ స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. తన ఇంట్లో kaushik reddy రాకపోతే తానే ఆయన ఇంటికి వెళతానంటూ ప్రతి సవాల్ చేశారు. అయితే చెప్పినట్లుగానే arekapudi gandhi Congress కార్యకర్తలతో కలిసి kaushik reddy ఇంటికి వెళ్లడంతో ఒక్కసారిగా ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. కాంగ్రెస్ బీఆర్ఎస్ శ్రేణుల పరస్పర తోపులాట్లు, నినాదాలతో ఆ ప్రాంతం హోరెత్తింది. కౌశిక్ ఒక బ్రోకర్ అని, దమ్ముంటే బయటికి రా అంటూ బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఇంటికి వెళ్లి మరీ సవాల్ చేశారు గాంధీ. కట్ట తెలంగాణ బిడ్డనంటూ కౌశిక్కు కౌంటర్ ఇచ్చారు. ఈ కేసును సుమోటోగా తీసుకున్న గచ్చిబౌలి పోలీసులు arekapudi gandhi ఆయన అనుచరులపై బిఎన్ఎస్ చట్టంలోనే 11 సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు.